హృదయపూర్వకంగా శిరస్సు వంచి మీ అందరికీ మీ స్వాగతానికి, మీ అభిమానానికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఇప్పుడే నేను చెప్పినట్టు కృష్ణారావు గారు ఏ కార్యక్రమం చేసినా ఒక పద్ధతి ప్రకారం క్రమశిక్షణతో బ్రహ్మాండంగా ఒక పండుగ వాతావరణంలో చాలా చక్కగా ప్రణాళికబద్ధంగా కార్యక్రమాలు చేసే నాయకుడు. ఇక్కడికి వస్తుంటే అందరూ మా అన్నలు తమ్ముళ్ళు ఆ పగిడీలు కట్టుకొని, గులాబీ పగిడీలు కట్టుకొని ఏదో పెళ్లి బారాత్లో పోతున్నట్టు బ్రహ్మాండంగా ఎక్కడి వాళ్ళు అక్కడ చాలా చక్కగా స్వాగతం పలికినందుకు ముఖ్యంగా మా కార్పొరేటర్లకు, డివిజన్ ప్రెసిడెంట్లందరికీ హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. హైదరాబాద్ మహానగరంలో ఈరోజు ఒక్క కూకట్పల్లిలో కాదు, నగర వ్యాప్తంగా ఎల్బీ నగర్ నుంచి కూకట్పల్లి వరకు, ఇటు ఉప్పల్ నుంచి అటు మన శేర్లింగంపల్లి వరకు ఎక్కడ చూసినా దాదాపుగా ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు, ఆర్యూబీలు, ఆర్ఓబీలు 1-2 కాదు, 8,052 కోట్ల రూపాయలతో ఎస్ఆర్డిపిలో మొదటి దశ కింద ఫేజ్ 1 కింద 8,052 కోట్ల రూపాయలతో 47 వివిధ కార్యక్రమాలు తీసుకున్నాం. ఆ 47 వివిధ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మనం పూర్తి చేసి ప్రారంభించుకున్న ఖైత్లాపూర్ ఫ్లైఓవర్ ఏదైతే ఉన్నదో ఇది 30వ ఫ్లైఓవర్. గత 8 సంవత్సరాల్లో హైదరాబాద్లో మనం కట్టిన 30వ ఫ్లైఓవర్. ఇంకా 17 వివిధ దశల్లో ఉన్నాయి. వాటిని కూడా పూర్తి చేసి ఈ సంవత్సరం కొన్ని ఒక 6, మిగతా అన్ని కూడా వచ్చే సంవత్సరం హైదరాబాద్ నగర ప్రజలకి కానుకగా అందజేయబోతా ఉన్నాం. వాటితో పాటు మరి రెండవ దశ ఎస్ఆర్డిపి పనుల కిందట ఒక 3,115 కోట్ల రూపాయలతో మరికొన్ని కార్యక్రమాలు కూడా చేయబోతా ఉన్నాం. ఎందుకు ఇంత పెద్ద ఎత్తున హైదరాబాద్లో కానీ మహానగరాల్లో కానీ ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు, ఆర్యూబీలు, ఆర్ఓబీలు కడతా ఉన్నామంటే ప్రపంచంలో ఏ దేశానికి పోయినా, అభివృద్ధి చెందిన ఏ నగరానికి పోయినా ఆ నగరం యొక్క ప్రగతికి, అభివృద్ధికి ముఖ్యంగా కొట్టొచ్చినట్టు కనబడే సూచిక ఏంది అంటే ఆ నగరంలోని రహదారులు, ఆ నగరంలో ఉండే ప్రజా రవాణా వ్యవస్థ. అందులో భాగంగానే ఈరోజు పెద్దలు మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ఆయన మనసులో ఏదైతే ఈ ఎస్ఆర్డిపి అనే కార్యక్రమానికి బీజం పడ్డదో దానికి అనుగుణంగా గత 8 సంవత్సరాలుగా మొత్తం ఈ నియోజకవర్గం ఆ నియోజకవర్గం అని కాదు, ప్రతి నియోజకవర్గంలో కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. సహజంగా కూకట్పల్లి, కుత్బుల్లాపూర్ ఈ పశ్చిమ ప్రాంతం ఏదైతే ఉన్నదో, ఈ పశ్చిమ ఉత్తర ప్రాంతం ఏదైతే ఉన్నదో హైదరాబాద్, ఇక్కడ చాలా పెద్ద ఎత్తున జనసాంద్రత ఉన్నది, డెన్సిటీ ఎక్కువ ఉన్నది, మైగ్రేషన్ కూడా విపరీతంగా ఉన్నది. ఇతర పట్టణాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా మన ప్రాంతానికి పెద్ద ఎత్తున ప్రజలు తరలి వస్తూ ఉంటారు. విద్య కోసం, ఉపాధి అవకాశాల కోసం వివిధ ప్రాంతాల నుంచి, భారతదేశంలోని వివిధ ప్రాంతాల నుంచి కూడా మన దగ్గరికి వస్తూ ఉంటారు. వస్తూ ఉన్నప్పుడు సహజంగానే ఈ ప్రాంతంలో ఒత్తిడి, తాకిడి ఎక్కువ ఉంటుంది. అందుకే మంచినీళ్ళ సౌలత్ కానీ, మోరీలు కానీ, అదేవిధంగా కరెంటు కానీ, రహదారులు కానీ, ప్రజలు కోరుకునే మౌలిక వసతులు ఏవైతుంటాయో వాటి మీద దృష్టి పెట్టి పనిచేయమని చెప్పి పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశం ఏదైతున్నదో దానికి అనుగుణంగా దశల వారీగా కార్యక్రమాలు చేసుకుంటూ పోతా ఉన్నాం. ఇప్పుడే సోదరులు కృష్ణారావు గారు ఒక మాట అన్నారు. ఐడిపిఎల్ ఏదైతే ఒకప్పుడు దశాబ్దాల కిందట భారతదేశంలో ఇక్కడే ఔషధాలు తయారు కావాలి, ఇక్కడనే ఫార్మస్యూటికల్స్ తయారు కావాలనే ఉద్దేశంతో ఆనాడు అప్పటి కేంద్ర ప్రభుత్వం ఐడిపిఎల్ అనే సంస్థను ఇక్కడే కూకట్పల్లి నియోజకవర్గంలో ఏర్పాటు చేసింది. ఆ సంస్థకి వందల ఎకరాలు మనం రాష్ట్ర ప్రభుత్వం నుంచే కారు చౌకగా ఆల్మోస్ట్ ఫ్రీగా రాశి వాళ్ళకి ఇచ్చినాం. ఇస్తే సహజంగానే ఆనాడు ఐడిపిఎల్ ఏర్పాటు చేసినప్పుడు ఊరవతల ఉండేది, అప్పుడు హైదరాబాద్ చాలా చిన్నగా ఉండేది, ఎంసీహెచ్ ఉండేది. కానీ తర్వాత హైదరాబాద్ పెరుగుతూ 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 ఈరోజు భారతదేశంలోనే రెండవ మూడవ స్థానానికి హైదరాబాద్ విస్తరించింది. ఆ క్రమంలో ఐడిపిఎల్ కూడా ఊరు మధ్యలోకి వచ్చింది. మరి ఐడిపిఎల్ ఊరు మధ్యలోకి వచ్చినప్పుడు చుట్టూ కాలనీలైనాయి, చుట్టూ బస్తీలైనాయి. సహజంగా ఎమ్మెల్యే గారిని, సహజంగా మమ్మల్ని ఎవరు పోయినా కూడా అడుగుతారు ప్రజలు, అన్నా మాకు ఇళ్ళకెళ్ళి ఒక రోడ్ వేస్తే మాకు సౌలత్ ఉంటుంది, మాకు తిరిగిపోయే బాధ తప్పుతుంది, మంచిగుంటుంది, రోడ్డు వేయమని కోరితే 70 ఏళ్లలో ఏ నాయకుడు ఏ ప్రభుత్వము పట్టించుకోలేదు, ఎవరు కూడా కనీసం దాన్ని చూసుకున్న పాపాన పోలేదు. ఒక ఐడిపిఎలే కాదు, దిల్కుష్ నగర్ అని ఇంకో ప్రాంతం ఉంటుంది, అక్కడ కూడా ఒక రోడ్డు మాత్రమే వాళ్ళు కోరింది. రోడ్డు వేయాలంటే దానికి కూడా ఎన్నో రకాల ఆటంకాలు, దానికి కూడా రకరకాల తొంపులు పెట్టి ఇన్ని రోజులు కాకుండా చేసినారు. కానీ కృష్ణారావు గారి నాయకత్వంలో మీ అందరి అభిమానంతో, గౌరవ పెద్దలు ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆశీస్సులతో ఆ రోడ్లన్నీ పూర్తి చేసుకున్నాం. ఈరోజు బ్రహ్మాండంగా ఐడిపిఎల్ నుంచి కూడా, అదేవిధంగా దిల్కుష్ నగర్ నుంచి కూడా రోడ్లు వేసి ఆ చుట్టుపక్కల ఉండే బస్తీల్లో ఉండే ప్రజలకు ఆ సౌలత్ కూడా కల్పించుకున్నాం. దురదృష్టం ఏంటంటే మనమేమో కొత్త రోడ్లు వేస్తున్నాం, కొత్త ఫ్లైఓవర్లు వేస్తూ ఉన్నాం, కొత్త అండర్ పాస్లు కడతా ఉన్నాం, కొత్త కొత్తగా మరి ఈ రోడ్లన్నీ కూడా లింక్ రోడ్లు వేసుకొని ప్రజలకి ఇంకా మెరుగైన రవాణా వసతి ఉండాలి, మౌలిక వసతులు బాగుండాలి, కొత్త కొత్త ఏరియాలు డెవలప్ కావాలి, తిరిగిపోయే బాధ తప్పాలి, ట్రాఫిక్ జామ్ తప్పాలి, పొల్యూషన్ బాధ తప్పాలని మనం చూస్తూ ఉన్నాం. దురదృష్టం ఐడిపిఎల్ విషయంలో ఇక్కడ హైదరాబాద్ నుంచి ఉన్న ఒక కేంద్ర మంత్రి ఆయన అంటాడట, పోలీస్ కేసులు పెట్టండి, ఎట్లా వేస్తారు రోడ్లు మేము చూస్తామంటాడట. నేను అడుగుతా ఉన్నా ఆ కేంద్ర మంత్రి గారిని, అయ్యా మీరు కనీసం కొత్తగా ఒక్క పైసా పని చేయరు హైదరాబాద్లో, మేం పని చేస్తుంటే పోలీస్ కేసులు పెట్టమని మీరు ఆదేశాలు ఇస్తా ఉన్నారంట. నీకు దమ్ముంటే, నీకు చేతనైతే కేసు పెట్టాల్సి వస్తే మున్సిపల్ మంత్రిగా నా మీద పెట్టు, ప్రభుత్వం మీద పెట్టు తప్ప ఇంజనీర్ల మీద, కింద పనిచేసే కార్మికుల మీద, కింద ఉండే చిన్న చితక పాపం చిన్న వాళ్ళు పొట్టకోటి కోసం పనిచేసే కార్మికుల మీద కేసులు పెట్టొద్దని చెప్పి నేను ఆ మంత్రి గారికి చెప్తా ఉన్నా. నీకు చేతనైతే నీకు చేతనైతే ఇవాళ నీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గర నీకు పలుకుబడి ఉంటే ఎట్లా అయితే హైదరాబాద్ అంతటా మేము అండర్ పాస్లు కడుతున్నామో, ఫ్లైఓవర్లు కడుతున్నామో, ఆర్ఓబీలు కడుతున్నామో, ఆర్యూబీలు కడుతున్నామో, ఇవాళ ఆ కంటోన్మెంట్లో లేదా ఇంకా అటు కరీంనగర్ పోయే రోడ్లో, రామగుండం పోయే రోడ్లో, ఇటు ఆదిలాబాద్ పోయే రోడ్లో ఏదైతే మీ రక్షణ రంగానికి సంబంధించిన భూములు ఉన్నాయో నీకు చేతనైతే అవి అప్పజెప్పు మాకు. వాటిని కూడా అద్భుతంగా స్కైవేలు కట్టి, ఫ్లైఓవర్లు కట్టి హైదరాబాద్ అంటే భారతదేశం మొత్తంలోనే అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న నగరంగా తీర్చిదిద్దే బాధ్యత మాది. మంచి పనులు చేస్తుంటే అడ్డుకోవడం కాదు, మంచి పని చేస్తే అడ్డుకోవడం కాదు, చేతనైతే సహాయం చేయండి, లేదా కనీసం అడ్డం రాకండి. ఇట్లా ప్రతి దానిలో అడ్డం పడడం, ప్రతి దానిలో అపసవ్యపు కూతలు, అపసవ్యపు మాటలు మాట్లాడడం మంచిది కాదని చెప్పి నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకొక మాట కూడా చెప్పాలి నేను మీకు. కృష్ణారావు గారు చెప్పినారు, మంచినీళ్ళ సౌలత్ బాగా చేసుకున్నాం, అదేవిధంగా రోడ్లు బాగా చేసుకుంటున్నాం.